నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. R S Praveen Kumar B R S పార్టీలో ఎందుకు చేరారు? ఎన్నికలకు ముందు దాకా పొద్దున లేస్తే కేసీఆర్ మీద తిరుగుబాటు మాటలు మాట్లాడిన ఆర్ఎస్పీలో ఇంత మార్పు ఏంటి?
మరి కేసీఆర్ గారు ఏ పదమూడు వందల మంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణను కేవలం ఒక కుటుంబ పరం చేసుకున్నాడు. ఆ కుటుంబమే ఇవాళ తెలంగాణను కబ్జా చేసింది మిత్రులారా.
ఇది ద్రోహము, బహుజనవాదం పేరుతో జరిగిన మోసము. ఒక్క ఎంపీ పదవి కోసము ఆర్ఎస్పీ ఇంతమంది బహుజనుల ఆశల్ని, భవిష్యత్తుల్ని కేసీఆర్ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేస్తాడా? బహుజన సమాజ్ పార్టీ ఎప్పటికైనా అధికారంలోకి వస్తుందని నమ్మిన వాళ్ళంతా ఇప్పుడు తీవ్ర ఆవేదనతో చేస్తున్న విమర్శలు ఇవి. కొందరు దళిత బహుజన మేధావులు ఆర్ఎస్పీవి పచ్చి అవకాశవాద రాజకీయాలు, ఒక్క ఎంపీ సీటు కోసం బహుజన సమాజాన్ని మోసం చేశారు అని చెప్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆర్ఎస్పీ బీఆర్ఎస్ లో చేరడం మీద తీవ్ర స్థాయిలో ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఇది ఒక్కసారి చూడండి, ఎక్స్ లో ఇలాంటివి బోలెడు కామెంట్స్ ఉన్నాయి. ఒక వ్యక్తి పోస్ట్ ఇది. సొంత క్యాడర్ మొత్తం కాంగ్రెస్ బీజేపీలో చేరడానికి వెళ్ళిపోతుంటే బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఒకే ఒక్కడు R S Praveen Kumar. M P elections ఫలితాలు వ్యక్తి ఇమేజ్ ని బట్టి ఉండవు, పార్టీ హవాను బట్టే ఉంటాయి. భారీగా డబ్బు ఖర్చు పెడితే ఎమ్మెల్యే మల్లారెడ్డి లాగా ఓ నిరక్షరాస్యుడు కూడా గెలుస్తాడు. అట్లాంటిది బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఇతని క్యాలిక్యులేషన్ ఏంటో దేవుడికే తెలియాలి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో కాకుండా ప్రజల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ పార్టీతో ఆర్ఎస్పీ ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? ఆ తర్వాత ఏకంగా ఎందుకు చేరిపోయాడు? రాజకీయాల్లో హత్యలుండవు, అన్ని ఆత్మహత్యలే ఉంటాయి అని అంటారు. ఆర్ఎస్పీ నిర్ణయం కూడా అట్లాంటిదేనా? ఇవి మాట్లాడుకునే ముందు అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారో తెలుసుకోవాలి. R S Praveen Kumar two thousand twenty వన్లో గురుకుల సెక్రటరీగా రిజైన్ చేసి ఐపీఎస్కి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని బీఎస్పీలో చేరినప్పుడు నేను ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఆసక్తి ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఆ వీడియోలో ఆయన కుటుంబ నేపథ్యము, అలాగే ఆయన తీసుకున్న సంస్కరణలు, పోలీసుగా ఆయన ఏంటి, హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్ళడము, ఇవన్నీ డీటెయిల్డ్గా చెప్పాను కాబట్టి మళ్ళీ ఆ డీటెయిల్స్లోకి నేను ఇక్కడ వెళ్ళట్లేదు. అయితే ఒకటి మాత్రం చెప్పాలి, సంచలన నిర్ణయాలు తీసుకోవడము అనేది ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు కొత్త కాదు. పద్దెనిమిదేళ్ల పాటు పనిచేసిన పోలీసు ఉద్యోగం నుంచి సడన్ గా బ్రేక్ తీసుకొని హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి చదువుకున్నారు. మళ్ళీ తిరిగి వస్తాడు, ఇంకేదో పై స్థాయికి వెళ్తాడు అని చెప్పి అందరూ అనుకుంటున్నప్పుడు తిరిగి వచ్చి నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి గురుకుల పాఠశాలల సెక్రటరీగా నన్ను నియమించండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి మరీ టూ థౌజండ్ ట్వెల్వ్లో గురుకులాల బాధ్యత తీసుకున్నారు. అది కూడా ఆయన తీసుకున్న ఒక సంచలన నిర్ణయం. ఆ తర్వాత గురుకులాల్లో తన ఉద్యోగాన్ని ఒక ఉద్యమంలాగా చేశారు. లక్షల మంది దళిత బహుజన బిడ్డలు చదివే బడుల్ని కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దడంతో పాటు పిల్లల్లో తీవ్రమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉన్న పేద దళిత బిడ్డల్లో కాన్ఫిడెన్స్ పెంచడానికి స్వేరో అనే ఒక కొత్త ఐడెంటిటీని తీసుకొని వచ్చారు.
And we also decided to discourage the usage of word Dalit, Then Badugu, Badugu is backward. Then Pichde, again backward. Then Nimna, that is lower. Then Balahina, that is weaker. We wanted to remove all these identities, and then we wanted to treat these children as unique creatures, unique individuals. Then we coined the word called Swaero. S W stands for state welfare and Aero is synonymous with air and sky.
గురుకుల సెక్రటరీగా ఆయన పనితీరే గురుకులాలకు బయట RSP అభిమానుల్ని విపరీతంగా పెంచింది. సుప్రీం స్వేరోగా గురుకులాల సెక్రటరీగా మంచి ఫామ్లో ఉన్నప్పుడే ఇంకొక సంచలన నిర్ణయం టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆ పోస్టుకు రాజీనామా చేసి రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. రాజీనామానే ఒక సంచలన నిర్ణయం అయితే అధికారంలో ఉన్న టీఆర్ఎస్లో చేరకుండా యూపీలో కూడా పెద్దగా ఉనికిలో లేని బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం ఇంకొక సంచలన నిర్ణయం. ఇప్పుడు చేరిన విధంగా అప్పుడే గనక బీఆర్ఎస్లో చేరుంటే అప్పుడే ఒక మంత్రి పదవి వచ్చేది, లేకపోతే ఇంకేదైనా కీలక పదవి వచ్చేది. బట్ తన లక్ష్యం మంత్రి పదవి కాదు, ముఖ్యమంత్రి పదవే అనేది అనేక సందర్భాల్లో చెప్పారు. నీలి జెండా పట్టుకొని రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కేసీఆర్ ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో పోరాటం చేశారు. గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీని బిల్డ్ చేస్తూ వచ్చారు. దీంతో ఈసారి ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భారీగా ఓట్లను చీల్చబోతున్నారు అనే అంచనాలు మిగతా పార్టీలకు కలిగించారు. ఐఐటిఎన్ అయిన దాసరి ఉష లాంటి వాళ్ళు, చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అనేక మంది యువ లీడర్లు నీలి జెండా పట్టుకొని ఈసారి ఎలక్షన్స్లో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి పోటీ చేశారు. బట్ సిర్పూర్లో ఆర్ఎస్పీ స్వయంగా ఓడిపోయారు. ఒక్కటంటే ఒక్క సీటు కూడా బీఎస్పీ గెలుచుకోలేదు. ఆ ఓటమికి మించింది ఇంకొకటి ఉంది. ఒక్కసారి ఈ చార్ట్ చూడండి. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో తెలంగాణలో బహుజన్ సమాజ్ పార్టీకి వచ్చిన ఓట్లు వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే టూ థౌజండ్ ఎయిటీన్లో టూ పాయింట్ వన్ పర్సెంట్ వచ్చాయి. అదే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆర్ఎస్పీ నాయకత్వంలో జరిగిన ఎలక్షన్స్లో రెండు వేల పద్దెనిమిది కంటే కూడా తక్కువగా కేవలం ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓట్లే వచ్చాయి. తెలంగాణలో ఎస్సీలు పద్దెనిమిది శాతము, ఎస్టీలు పది శాతము, బీసీలు యాభై ఒక్క శాతము, మైనార్టీలు పద్నాలుగు శాతం, ఇలా మొత్తం బహుజనులే తొంభై శాతం ఉన్నారు. అయినా సరే బహుజన్ సమాజ్ పార్టీకి ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దళితులందరికీ దగ్గరవలేకపోయాడు. అలాగే బహుజనులకి ఇంకా బహుజనవాదం అనేది వెళ్ళలేదు. మరో ఐదేళ్లు ఇదేలాగా కష్టపడ్డా కూడా ఇంకొక రెండు శాతం కంటే ఓట్లు పెరగవు అన్న అంచనాకు వచ్చారు అనేది నాకు తెలిసిన సమాచారం. బహుజన్ రాజకీయాల గురించి చర్చ జరిగిన ప్రతిసారి కూడా బహుజనులందరూ గౌరవించే, ఆరాధించే మహాత్మా జ్యోతిరావు ఫూలే గురించి చర్చ వస్తుంది. అసలు ఏంటి ఆయన బహుజనవాదానికి మహాత్మా జ్యోతిరావు ఫూలేకి ఏంటి సంబంధము? గొప్ప సామాజిక విప్లవకారుడుగా ఎందుకు మహాత్మా జ్యోతిరావు ఫూలేని అందరూ అభిమానిస్తారు? ఇది తెలుసుకోవాలి అంటే కుకు ఎఫ్ఎంలో ఉన్న ఈ ఆడియో బుక్ ఖచ్చితంగా వినండి. అలాగే వ్యూహ ప్రతివ్యూహాల రాజకీయాలు ఎలా ఉంటాయి అనేది అర్థం చేసుకోవాలి అంటే art of winning the way of Chanakya అనే ఇంకొక ఆడియో బుక్ కూడా ఉంది. కుకు ఎఫ్ఎంలో ప్రతి నెల ఇరవైకి పైగా కొత్త ఆడియో బుక్స్, మొత్తము వెయ్యి గంటలకు పైగా ఆడియో కంటెంట్, అలాగే ఇప్పుడు కొత్తగా అయితే ఆడియో బైట్స్ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఆడియో బైట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ సబ్జెక్ట్ మీదైనా ఎలాబొరేటెడ్గా సమాచారం అందించేలాగా KuKuFM ఇప్పటి నుంచి సెవెన్ డేస్ మీరు ఫ్రీగా వినొచ్చు. ఆ తర్వాత మీకు నచ్చితే కనుక monthly ninety nine rupees subscription తీసుకోవచ్చు. మీకు ఎప్పుడు వద్దు అనుకుంటే అప్పుడు మానేసేయచ్చు. వీటితో పాటు అనేక రకాల ఉపయోగకరమైన ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకోవడానికి నేను ఆ లింక్ని ఫస్ట్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఇప్పటిదాకా ట్రై చేయకపోతే ఇప్పటి నుంచి ఏడు రోజుల పాటు, ఈ వీడియో ఎప్పుడు చూసినా కూడా ఏడు రోజుల పాటు ఫ్రీ ట్రయల్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. డబ్బు బలగము లేని దళిత నాయకులు పైకి ఎదగాలి అంటే దేవుడితోనైనా దయ్యంతోనైనా స్నేహం చేయాలి. బహుజన రాజ్యం స్థాపించే లక్ష్యాన్ని నెరవేర్చాలి అంటే ఆ దారిలో గుర్రం వస్తే గుర్రాన్ని ఎక్కాలి, గాడిదొస్తే గాడిదనెక్కి ముందుకెళ్ళాలి అనేది కాన్షీరామ్ సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్నే RSP ఫాలో అవుతున్నారు అని చెప్పి కొంతమంది కాన్షీరామ్ మాటల్ని ప్రస్తావిస్తున్నారు. బట్ RSP నిర్ణయం అలాంటి సిద్ధాంతంలో భాగమా కాదా అనేదైతే ఇక్కడ చెప్పలేం. నిజంగానే బీఎస్పీ కొద్దో గొప్ప మంచి ఫలితాలు ఇచ్చి ఉంటే మాత్రం అసలు బీఆర్ఎస్తో పొత్తు ఆలోచనే వచ్చేది కాదు అని చెప్పొచ్చు. బీఎస్పీ వల్ల ఇప్పట్లో ఏది సాధ్యం కాదు అని ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చిన తర్వాతే పొత్తు అనే ఆలోచన వచ్చుండాలి. ఇక్కడ ఎవరికైనా ఇంకొక డౌట్ వస్తుంది, నిజానికి పొత్తు పెట్టుకోవడానికైనా పార్టీలో చేరడానికైనా BRS కంటే కాంగ్రెస్ మంచి ఆప్షన్ కదా, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వెళ్తేనే లాభం కదా, మరి ఎందుకు వెళ్ళలేదు? కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తే నాగర్ కర్నూలులో ఈజీగా గెలిచే ఛాన్స్ కూడా ఉండేది. అట్లాంటి అవకాశాన్ని వదిలేసి మునిగిపోతున్న నావలాంటి BRS పార్టీలో చేరడం ఏంటి అనేది చాలా మందికి ఉన్న డౌట్. కాంగ్రెస్ పార్టీలో చేరకపోవడానికి మాయావతి ఒప్పుకోరు అన్నది కానీ కాంగ్రెస్ జాతీయ పార్టీ కాబట్టి వెళ్ళలేదు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనేది మాయావతి ఉద్దేశం అన్నది కానీ ఇక్కడ పెద్దగా బలమైన కారణాలుగా నాకు అనిపించట్లేదు. ఎందుకో చెప్తాను. అసెంబ్లీ ఎన్నికలకు ముందు నిజానికి బీఎస్పీతో కాంగ్రెస్ పార్టీ పొత్తు చర్చలు జరిపింది అనే ప్రచారం ఉంది. అప్పుడు RSP తనను సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తేనే నేను మీతో పొత్తు పెట్టుకుంటాను అనే షరతు పెట్టారంట. అందుకే కాంగ్రెస్ లీడర్లు షాక్ తిని సైలెంట్ అయిపోయారు అనే ప్రచారం ఉంది. గెలిచిన తర్వాత కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవిని తనకు ఆఫర్ చేసింది అని చెప్పి RSP స్వయంగా చెప్పారు.
Telangana state public service commission చైర్మన్కు మరి నన్ను చైర్మన్ పదవికి నన్ను మరి ఆహ్వానం పలికినట్టుగా మరి నేను దాన్ని తిరస్కరించినట్టుగా చెప్పిండ్రు. మరి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఆ తిరస్కరించిన మాట వాస్తవమే. నేను ప్రజాక్షేత్రంలో ఉండాలనుకున్నా.
టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి తీసుకుని ఉంటే ఇక రాజకీయ జీవితము అంతటితో ముగిసిపోయేది. అసలు లక్ష్యం అది కాదు కాబట్టే ఒప్పుకొని ఉండరు. టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి కోసమైనా ఇన్నాళ్ళు రాజకీయం చేసింది అని చెప్పి ఆయన్ను నమ్మి రాజకీయాల్లోకి వచ్చిన వేలాది మంది కూడా తిరగబడే వాళ్ళేమో. కానీ బీఆర్ఎస్లో చేరిన తర్వాత పెద్దగా రోడ్ల మీదకి వచ్చి తిరుగుబాటు చేసిన వాళ్ళు, RSP మీద తిరగబడ్డ వాళ్ళు పెద్దగా కనిపించట్లేదు, సోషల్ మీడియాలో విమర్శలు తప్ప. బహుజనవాదానికి కానీ బహుజన్ సమాజ్ పార్టీకి కానీ తెలంగాణలో ఎక్కువ ప్రచారం తీసుకొని వచ్చింది ఆర్ఎస్పీనే అనే దాంట్లో పెద్దగా అనుమానం అక్కర్లేదు. అలాగే ఆర్ఎస్పీ క్షేత్రస్థాయిలో బలమైన సోషల్ మీడియా వ్యవస్థను బిల్డ్ చేశారు. స్వేరోల బలగం ఉంది. ఈ క్యాడర్ చెక్కు చెదరకుండా కాపాడుకోవడానికే కాంగ్రెస్ పార్టీ కంటే BRS బెస్ట్ అని చెప్పి ఆయన భావించారు అని చెప్పి తెలుస్తుంది. ఎలా అంటే ఇప్పుడు రాజకీయ వలసలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలోకే ఉన్నాయి. అది కార్యకర్తల నుంచి పెద్ద పెద్ద నాయకుల దాకా అంతా కాంగ్రెస్లో చేరిపోతున్నారు. అట్లాంటప్పుడు పెద్ద లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరినా కూడా ఆర్ఎస్పీకి ఉన్న ప్రాధాన్యత తన క్యాడర్లో అందరికీ దక్కదు. వాళ్ళందరికీ రాజకీయ భవిష్యత్తు అంతటితో క్లోజ్ అయిపోతుంది. తనకంటూ కాంగ్రెస్లో సొంత బలం లేనప్పుడు ఆర్ఎస్పీ కాంగ్రెస్లో ఉన్నా కూడా ఏకాగ్గా ఉండిపోవాల్సి వస్తుంది. అలాగే రేవంత్ రెడ్డి ఇతర పెద్ద కాంగ్రెస్ లీడర్లు కూడా మంత్రి పదవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళను మించిన ప్రాధాన్యత అయితే దక్కదు. పైగా కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ కాబట్టి ప్రత్యేకంగా బహుజనవాదాన్ని ఆ పార్టీ ఎత్తుకోదు. బహుజనవాదం లేకపోతే ఆర్ఎస్పీకి అస్తిత్వమే ఉండదు. బహుశా అందుకే నాగర్ కర్నూల్ ఎంపీ స్థానం ఈజీగా గెలిచే ఛాన్స్ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీలో కాకుండా దీర్ఘకాలిక ప్రణాళికతో BRS పార్టీలో చేరి ఉండొచ్చు. BRS పార్టీలో ఎలాంటి అవకాశాలు ఉంటాయి మరి? ఇది కనుక చూస్తే నాగర్ కర్నూల్లో ఒకవేళ గెలవకపోయినా కూడా మరో ఐదేళ్లు ప్రతిపక్ష పార్టీలో కీలక నాయకుడిగా క్షేత్రస్థాయిలో బలంగా పోరాడే ఛాన్స్ అయితే ఉంటుంది. BRS నుంచి చాలా మంది లీడర్లు వెళ్ళిపోతున్నారు, కార్యకర్తల బలం కూడా తగ్గిపోతూ ఉంది. ఇది ఆర్ఎస్పీ తన సొంత క్యాడర్ను బీఆర్ఎస్లో ఏర్పడ్డ ఖాళీల్ని భర్తీ చేసేయడానికి ఒక అవకాశంలాగా వాడుకోవచ్చు. ఖాళీ అయ్యే పార్టీ పదవులు కానీ క్షేత్రస్థాయి కమిటీల్లో కానీ ఆర్ఎస్పీ తన వర్గాన్ని స్మూత్గా రీప్లేస్ చేసేయగలుగుతారు. మరోవైపు ఆర్ఎస్పీతో పాటు బీఆర్ఎస్లోకి వచ్చిన నాయకులు ఇప్పటికే గత ఎన్నికల్లో పోటీ చేశారు. సొంత ఆస్తులు కూడా అమ్ముకొని మరీ బీఎస్పీ కోసం వాళ్ళు ఖర్చు పెట్టారు. కానీ ఇక మీదట వాళ్లకు అంటే బీఆర్ఎస్లో కొనసాగడం వల్ల వాళ్లకు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఎందుకో తెలుసు కదా, BRS దేశంలోనే నాలుగో రిచెస్ట్ పార్టీ అని చెప్పి ఈ మధ్య బయటకు వచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ డేటా చెప్తోంది. బహుజనవాదం విస్తరించాలి అన్నా, తెలంగాణకు సీఎం కావాలన్న కల అట్లీస్ట్ సజీవంగా ఉండాలి అన్నా కాంగ్రెస్ పార్టీ కంటే BRS బెస్ట్ అనేది ఇక్కడ ఆర్ఎస్పీ లెక్క ఉండొచ్చు. మరి తన సొంత కుటుంబ సభ్యుల్ని తప్ప ఎవరినీ పెద్దగా ప్రోత్సహించని కేసీఆర్ని ఆర్ఎస్పీ ఎలా నమ్మగలిగారు? గతంలో కోదండరాము, గద్దరు, గాదె ఇన్నయ్య లాంటి ఎంతో మంది ఉద్యమకారుల్ని వాడుకొని తర్వాత పక్కన పడేశారు అనే పేరు కేసీఆర్కుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని కూడా అలా వాడుకొని వదిలేయడు అన్న గ్యారంటీ లేదు.
అది పొత్తు కాదు, అది ప్రవీణ్ కుమార్ జీవితాన్ని బిఎస్పీ పార్టీని చిత్తు చేసే పొత్తు అది. ఈ పొత్తు ఎత్తు జిత్తులో బలయ్యేది దళితులు మాత్రమే. కేసీఆర్ అనేటోడు దళితుల గొంతు కోయడంలో ఈ ప్రపంచంలోనే number one expert.
Yes, no guarantee. But ఆర్ఎస్పీకి బలము తన చుట్టూ ఎప్పుడూ చీమల దండులాగా ఉండే సొంత క్యాడర్. బీఆర్ఎస్లో చేరితే ఆ పార్టీలో ఉండే దళిత బహుజన నాయకులు కూడా తోడవుతారు.
ఏ పార్టీ అయినా సరే ప్రజాబలం ఉన్న నాయకుడి విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటుంది. బీఆర్ఎస్లో పాతుకుపోతే ఆర్ఎస్పీని కూరలో కరివేపాకులాగా తీసేయడము అనేది అంత తేలిక కాకపోవచ్చు. ఒకవేళ అలా తీసేసినా కూడా దళిత బహుజన నాయకుడిని వాడుకుని వదిలేశారు అనే విమర్శలు ఉంటాయి, అలాగే సానుభూతి కూడా ఉంటుంది. కాబట్టి అలా జరిగే ఛాన్సు తక్కువ అనే అంచనాకు వచ్చుండొచ్చు. ఇక RSP చేరడం వల్ల అత్యంత లాభపడేది కూడా BRS పార్టీనే. BRS ఇప్పుడు పుట్టెడు కష్టాల్లో ఉంది. కాళేశ్వరము, మేడిగడ్డ ఇష్యూస్, తీవ్రమైన అవినీతి ఆరోపణలు, ల్యాండ్ కబ్జాలు, లిక్కర్ స్కామ్లో స్వయంగా కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అవ్వడము, ఎప్పుడు ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ పార్టీ మారుతారో తెలియని ఒక పరిస్థితి, క్షేత్రస్థాయిలో ప్రజల్లో సానుభూతి లేకపోవడము, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నింటికీ తోడు సీఎం రేవంత్ రెడ్డి ఒక్క ఎంపీ సీటు గెలిచి చూపించండి అని చెప్పి బహిరంగ సవాల్ విసిరారు.
కేటీఆర్ కి సవాలు విసురుతున్నా, తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు.
అనేక సమస్యల్లో ఇరుక్కుపోయి ఉక్కిరిబిక్కిరైపోతున్న BRS పార్టీకి RSP చేరడం అనేది ప్రాణవాయువు రావడంతో సమానం. ఓడిపోయిన తర్వాత కేసీఆర్ హాయిగా నవ్వుతూ కనిపించింది ఆర్ఎస్పీతో పొత్తు ప్రకటించినప్పుడే. కావాలంటే గమనించండి ఒకసారి.
అంటే ఒకటైతే తేలింది సార్, నాగర్ కర్నూలు నుంచి వారు పోటీ చేస్తారు అనేది ఒకటి.
ఎందుకు పెద్దపల్లి నుంచి చేయద్దా? ఇంకో చోట చేయొద్దా?
అంతేకాదు, బీఆర్ఎస్లో భవిష్యత్తులో చూడబోయే అతిపెద్ద మార్పు ఇక మీదట బహుజన అజెండాతో BRS పనిచేయడం. కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి RSP పార్టీలో చేరిన సందర్భంగా మీడియాని కాసేపటి తర్వాత బయటికి పంపేసి RSP అలాగే ఆయన క్యాడర్తో మూడు గంటల పాటు సుదీర్ఘంగా కేసీఆర్ మాట్లాడారు. అప్పుడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను త్వరలోనే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ప్రకటిస్తాము, భవిష్యత్తులో ఉన్నత పదవిలోకి RSP వెళ్తారు అని చెప్పి కేసీఆర్ చెప్పినట్లు మీడియా రాసింది. మీకు కావాల్సిన బహుజన రాజ్యం తెచ్చుకోవడం కోసము నన్ను, నా BRS పార్టీని వీలైనంత ఎక్కువగా మీరు ఉపయోగించుకోండి అని చెప్పి ఒక భరోసా లాంటిది కూడా అప్పుడు కేసీఆర్ ఇచ్చారంట. యువ నాయకత్వమే మీ బలము, రోడ్ మ్యాప్ వేసుకొని బహుజన రాజ్యం కోసం BRS జెండా కింద పనిచేయండి అని చెప్పి చెప్పారు అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా నాకు తెలిసిన సమాచారం. తెలంగాణ సెంటిమెంటు ఇక మీదట వర్కౌట్ కాదు కాబట్టే BRS మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకోవాలి అంటే మరొక కొత్త సిద్ధాంతం, మరొక కొత్త ఉద్యమం కావాలి. అది బహుజన సిద్ధాంతం, బహుజన ఉద్యమం అని చెప్పి ప్రస్తుతానికి RSP కానీ కేసీఆర్ కానీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. అందుకే కలిసి నడవాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు.
సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది. మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ, దళిత సంక్షేమానికి తీసుకున్నటువంటిది కానీ, రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ, ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి, వీకర్ సెక్షన్ గురించి పనిచేసిన చరిత్ర ఉంది కాబట్టి.
కేసీఆర్ దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చి చేయకుండా తనే ముఖ్యమంత్రి అయ్యారు, పదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు. దీని మీద ఎప్పుడు ఆయన మీద విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి మళ్ళీ గెలిపించండి, ఈసారి తప్పకుండా దళితుల్ని సీఎంని చేస్తాను అని చెప్పి చెప్పొచ్చు. తెలంగాణ తెచ్చాను, బహుజన రాజ్యం కూడా తెచ్చి దళితున్నే సీఎం పీఠం మీద కూర్చోబెడతాను అని చెప్పి ఆర్ఎస్పీని ముందు పెట్టి కొత్తగా కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అట్లాంటి కొత్త అవకాశాలు చూసి క్రియేట్ చేసుకునే ఉద్దేశంతోనే ఈ పరిణామాలు జరిగాయి అనిపిస్తుంది. Yes, this is all politics. ఎవరి ప్రయోజనాలు వాళ్ళకున్నాయి, అవి స్వార్థ ప్రయోజనాల, వర్గ ప్రయోజనాల, బహుజన రాజ్యం ఏర్పాటు దిశగా సాగుతున్న ప్రయత్నాల అనేవి ఇప్పుడే తెలీదు. ఇది నా అబ్జర్వేషన్, నా అభిప్రాయం. ఎక్కువ మంది నన్ను అడిగారు ఈ వీడియో చేయమని చెప్పి, అందుకే చేశాను. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.